Hindu సంప్రదాయంలో వినాయకుడు సకల దేవతాగణములకు అధిపతి. అన్ని కార్యములకు పూజలకు ప్రథమంగా పూజింపవలసినవాడు. విజయానికి, చదువులకు, జ్ఞానానికి దిక్కైన దేవుడు వినాయకుడు. ఈయనను గణనాయకుడు, గణపతి, గణేశుడు మరియు అన్ని అడ్డంకులు తొలగించువాడు విఘ్నేశ్వరుడు అంటూ అనేక రకాలుగా కొలుస్తారు. అయితే కర్ణాటకలో హోళల్కేరెలో ఉన్న గణేశుడిని జాడా గణేష్ లేదా వర్ష గణపతి అని కూడా పిలుస్తారు. మరి ఈ గణేశుడి మహిమ ఏంటో, ఈ దేవాలయం ఎక్కడ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లా హోళల్కెరెలో ఈ జడ గణేశుడి దేవాలయం ఉంది. చిత్రదుర్గకు సమీపంలోనే ఈ జడగణేశుడి దేవాలయం ఉంది. సుమారు 20 అడుగుల ఎత్తులో ఈ గణేశుడి విగ్రహాన్ని 1475వ సంవత్సరంలో నిర్మించారు. వందలాది సంవత్సరాలు ఈ దేవాలయం ఎలాంటి నిర్మాణం కాకపోవటంతో గణేశుడి విగ్రహం బహిరంగ ప్రదేశంలో ఉండిపోయింది. గుడి లేకుండా ఉన్న ఈ దేవాలయాన్ని బయలు గణేశ దేవాలయం అని పిలుస్తుంటారు. చిత్రదుర్గ జిల్లాలోని ప్రసిద్ధి చెందిన బయలు గణపతికి వెంట్రుకలు ఉండటంతో జడగణేశుడు అని కూడా పిలుస్తుంటారు. ఈ దేవాలయం ఉన్న ఊరిలో నీటి సమస్యతో కరువు కాలం వస్తే వినాయకుడికి నీటితో అభిషేకం చేస్తే వర్షాలు కురుస్తాయని చరిత్ర చెబుతోంది. అందువలన ఈ వినాయకుడిని వానగణపతి అని కూడా పిలుస్తుంటారు. ఈ బయలు గణేశుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ప్రార్థనలు చేసిన వారి మనోసిద్ధి ఫలిస్తుందనే నమ్మకం ఉంది. ఈ ప్రాంతంలో ఒట్లి చెట్టు మఠం ఉంది. ఇది ప్రసిద్ధి చెందిన మురుగ మఠం. ఈ మఠంకు 300 ఏళ్ల చరిత్ర ఉంది. ఈ మఠం మండపం ఒకే ఒక చెట్టు మీద ఉండటంతో ఒంటిమర మఠం అనే పేరు కూడా ఉంది. ఈ మఠం ముందు ప్రత్యేకమైన కోనేరు ఉంది. వైష్ణవులకు చెందిన ప్రసిద్ధి చెందిన లక్ష్మీరంగనాథ స్వామి ఆలయం ఇక్కడ ఉంది. ఈ ఆలయాన్ని విజయనగర కాలంలో నిర్మించారు. 1348వ సంవత్సరంలో dummi వీరప్పనాయక ఈ దేవాలయం గర్భగుడిని నిర్మించారు. కర్ణాటకలోని చిత్రదుర్గలోని హోళేల్కరేలో బయలు గణేశుడి ఆలయం దగ్గరకు చేరుకోవడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. దేశంలోని వివిధ రాష్ట్రాలు, నగరాలు, పట్టణాల నుంచి సులభంగా రైలు మార్గంలో holalkere చేరుకోవచ్చు. Holalkere railway station, Chikkabazar junction railway station, Tuppadahalli సమీపంలోని రైల్వే స్టేషన్లు, హుళియూరు రైల్వే స్టేషన్లు ఈ దేవాలయానికి సమీపంలో ఉన్నాయి. ఈ దేవాలయం సమీపంలో విమానాశ్రయం లేదు. చిత్రదుర్గ జిల్లాకు దగ్గరలో మంగళూరులోని అంతర్జాతీయ విమానాశ్రయం, హుబ్బళి విమానాశ్రయాలు ఉన్నాయి. ఈ దేవాలయాన్ని చేరుకోవటానికి KSRTCకి చెందిన సాధారణ బస్సులు ఉన్నాయి.